నా సొంత గ్రామం దామవాండ్లపల్లి, ఒక దళిత కుటుంబానికి చెందినవాడను. నా పేరు మీద ఒక భూమి కానీ పాస్బుక్లు కానీ లేవు. నాకు మా తాతల అనుభవం నుంచి ఒక 20 సెంట్లు ఉంటే దాంట్లో బోర్ వేసుకొని దాని పక్కన ప్రభుత్వ భూమి ఉంటే కొద్దిగా చదును చేసుకున్నాను, దాన్ని పంట పెట్టుకున్నాను. దానికి ఈ ఎంఆర్ఓ గారు, పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, విఆర్ఏలు అంతా వచ్చి ఆ పంట అంతా నాశనం చేసి పైపులన్నీ పెరికేసి ఇబ్బంది పెట్టినారు. కావున ఈ భూస్వాములకు దండిగా ఉన్నాయి. భూస్వాములు ప్రభుత్వ భూమి దండిగా చదును చేసుకుంటున్నారు. వాళ్ళని మాట్లాడలే. ఒక సర్పంచ్ వచ్చేసి బజార్లు ఇల్లు కట్టినాడు, దాని గురించి రిఫరెండం ఇస్తే ఇంతవరకు దానికి స్పందన లేదు. నా పైన ఒక దళితుడి పైన ఎంత టక్కన స్పందన, ఎంత పంట కూడా నాశనం చేసేదానికి ఎంఆర్ఓ గారు ఇది చేసినారు. దీనిపైన నేను వినతి పత్రం ఎంఆర్ఓ గారికి ఇచ్చినాను. దానిపైన చర్య తీసుకోవాలని కోరుకున్నాను.